Fourth quarterly award of Karimnagar region list, January to March. ప్రగతి చక్రం త్రైమాసిక పురస్కారాలు. C Vinod Kumar, Executive Director, Karimnagar Zone, Deputy Commissioner Purushottam గారు, Regional Manager N Sucharitha, Karimnagar Regional Manager Bhupathi Reddy సత్యనారాయణలు, అన్ని డిపో మేనేజర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చప్పట్లతోని సన్మానించవలసిందిగా అందరికీ కూడా ముఖ్య విన్నపం. నుంచి మార్చి క్వార్టర్లో 633 లీటర్ల డీజిల్ సేవ్ చేయడం జరిగింది. సో, గత క్వార్టర్లో నంబర్ వన్ తక్కువ శ్రీనివాస్ గారికి ఎంత గట్టిగా బాగా అవార్డు ప్రదానోత్సవంలో అవార్డు తీసుకుంటున్నాడు కాబట్టి మనందరం గట్టిగా తప్పకుండా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. అవార్డు తీసుకుంటున్న వివేక్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలా పుష్పాహారం తీసుకుంటున్న ఐలయ్య గారికి ఘనంగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. తర్వాత కరీంనగర్ వన్ డిపో నుంచి ఎండి ఆపి మనందరి మధ్య అవార్డు ప్రదానోత్సవం కార్యక్రమంలో అవార్డు తీసుకుంటున్న అబ్దుల్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియ వేములవాడ టీం చప్పట్లతోటి. తర్వాత కరీంనగర్ వన్ డిపో టీం గారికి రెండోసారి అవార్డు తీసుకుంటున్న లక్ష్మయ్య గారికి ఎంత గట్టిగా చప్పట్లు కొట్టినా తక్కువే మనం. అంటే చిన్న విషయం ఏమి కాదు, మరి ఇంతటి హైయెస్ట్ ఇన్సెంటివ్ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. పార్వతమ్మ గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. విషయం కాదు, ఇంతటి ప్రతిభ కనబరిచిన ప్రమీల గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జరుగుతుంది. గట్టిగా చప్పట్లతోని మనం సన్మానించవలసిందిగా కోరుతున్నాము. రమాదేవి గారు 15 తీసుకోవడం జరిగింది. ఇంతటి హైయెస్ట్ ఇన్సెంటివ్ తీసుకొని మనందరి మధ్యలో అవార్డు తీసుకుంటున్న తిరుపతి గారికి ఘనంగా ఒకసారి చప్పట్లతోటి సత్కారం చేద్దాం. వేములవాడ నుంచి బి భాగ్యలక్ష్మి గారు 321752 along with depot manager and team వేదిక మీదకి రావాలి. 13,615 రూపాయల టార్గెట్ సాధించి మనందరి మధ్యలో అవార్డు తీసుకుంటున్న భాగ్యలక్ష్మి గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వేములవాడ నుంచి ఏఎస్ నాయక్ గారు, ఏఎస్ నాయక్ గారు 322 R18. AS Naik గారు జనవరి నుంచి మార్చి వరకు 13,246 రూపాయల హైయెస్ట్ టార్గెట్ని సాధించి మనందరి మధ్యలో ఈరోజు అవార్డు తీసుకోవడం జరుగుతుంది. సో మరి ఏఎస్ నాయక్ గారికి ఎంత గట్టిగా చప్పట్లు కొట్టినా తక్కువే మనం. తర్వాత హుజూరాబాద్ డిపో టీం రెడీగా ఉండాలి.
కోరుతున్నాము. హుజురాబాద్ నుంచి G Devayya, G Devayya, 323, 342. Team driver G Devayya గారు 25,000, 25,106 రూపాయలు టార్గెట్. అంటే మామూలు మామూలు విషయం కాదు. మరి ఇంతటి హైయెస్ట్ టార్గెట్ సాధించి మనందరి మధ్యలో అవార్డు తీసుకున్న దేవయ్య గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని ముందు కూడా కొనసాగించాలని చెప్పేసి కోరుతున్నాము. హుజురాబాద్ నుంచి జి సతీష్ గారు, హుజురాబాద్ నుంచి జి సతీష్ గారు 322, 999. 3 నెలల కాలంలో మరి అత్యుత్తమ ప్రతిభ కనబరిచి మనందరి మధ్యలో ఈరోజు అవార్డు తీసుకోవడం జరుగుతుంది. సతీష్ గారికి టీం కరీంనగర్ తరఫున ఆర్టీసీ డ్రైవర్ల కంటే మేమేం తక్కువ కాము, మేము కూడా హైయెస్ట్ ఇన్సెంటివ్ తీసుకుంటామని చెప్పేసి తీసుకున్నాం. అంటే మామూలు విషయం కాదు. ఇంతటి ప్రతిభ కనబరిచిన రవి గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు. హైయెస్ట్ ఇన్సెంటివ్ ని పొంది మన మధ్యలో ఇప్పుడు అవార్డు తీసుకోవడం జరుగుతుంది. శంకర్ గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. రెండు క్వార్టర్లలో, గత క్వార్టర్లో మరి ఈ క్వార్టర్లో కూడా హైయెస్ట్ ఇన్సెంటివ్ తీసుకున్నారు. డిపి రావు గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక అభినందనలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ ఘనంగా ఒక్కసారి చప్పట్లతోటి, చప్పట్లతోటి మనం అందరం సత్కరిద్దాం. తర్వాత గ్యారేజ్ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాము. తర్వాత మెట్పల్లి డిపో టీం రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మరి ఇదే స్ఫూర్తిని ఇక ముందు కూడా కొనసాగిస్తూ అందరూ కూడా ఒక 2 నిమిషాలు సైలెంట్ ఉంటే కూడా మేము పిలిచిన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి ఇంత టైం కేటాయించి మమ్మల్ని ఉద్దేశించి అమూల్యమైన సందేశం ఇచ్చిన మీకు టీం కరీంనగర్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం వెనక్కి వచ్చి వెనక్కి రావాలి కొద్దిగా.
అదేవిధంగా సార్కి కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకమైన ప్రివెంట్ మనందరి మధ్యకు వచ్చి మనందరినీ ప్రోత్సహిస్తూ మనందరికీ అవార్డు ప్రదానోత్సవం చేసిన గౌరవ జోనల్ విస్తరాది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ టి వినయ్ కుమార్ గారికి టీం కరీంనగర్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
ఈరోజు ప్రగతి చక్ర అవార్డ్స్ కరీంనగర్ రీజన్లో ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారుగా 50 మంది ఈ tsrtc డ్రైవర్లే కానివ్వండి, కండక్టర్లే కానివ్వండి, మరి వర్క్షాప్లో ఉన్నటువంటి సూపర్వైజర్లు కానివ్వండి, అందరికీ ఆ యొక్క పర్ఫార్మెన్స్ గుర్తించి ఈ కార్యక్రమానికి వాళ్ళు బెస్ట్ అవార్డుగా ఎంచుకొని మరి ఈ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం పడింది. ఆర్ఎం గారి ఆధ్వర్యంలో మరియు ఈడీ గారు నాకు కూడా ఆహ్వానం ఇచ్చినందుకు నేను కూడా వచ్చి కొన్ని సందేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మనం చూసుకుంటున్నాము, ఆర్టీసీ వల్ల కొన్ని యాక్సిడెంట్లు కూడా చోటు చేసుకున్నాయి. అటువంటివి కూడా ఇంకా ముందు ముందు చోటు చేసుకోకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా వాళ్ళకు డ్రైవర్లు కూడా మంచి నేను సలహాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎవ్రీ క్వార్టర్లీ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి వాళ్ళకు ప్రోత్సహించడం ద్వారా వాళ్ళకు ఎంకరేజ్మెంట్ కలిగి వాళ్ళకు నిరుత్సాహం కలగకుండా వాళ్ళకు ఉత్సాహం కలుగుతూ మరి వాళ్ళకి స్పిరిట్ అనేది ఒక భావన అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరి ఈ కార్యక్రమం ఇటువంటి నిర్వహిస్తే ఇంకా రాను రాను కూడా ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా ఇది ఒక సందేశంగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం చేపట్టినందుకు చాలా కృతజ్ఞతలు ఆర్టీసీ, tsrtc ఆఫీసర్స్కు, డిఎంలకు, ఆర్ఎం మేడంకు మరియు ఈడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.
నా పేరు Bhagyalakshmi, Vemula depot conductor. 17 years నుంచి వేములా డిపోలో పనిచేస్తున్నా నేను. మా రూట్లో ఎందుకంటే పుణ్యక్షేత్రం కాబట్టి చాలామంది ప్రయాణికులు ఉంటారు. వాళ్ళందరినీ ఓపికతోటి తీసుకొని అందుకు మా సార్లు కూడా మాకు ఎంతో కృషి చేస్తుండ్రు. వాళ్ళని ఎక్కించడంలో కానీ అన్నిట్లలో మాకు అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా శ్రమను గుర్తించినందుకు చాలా వాళ్ళకి కృతజ్ఞతలు.
నా పేరు పి పార్వతమ్మ, మాది వేములవాడ డిపో. మేము రెండు డ్యూటీలు చేస్తాము. మాకు ఒకటి కోరుట్ల, ఒకటి జగిత్యాల డ్యూటీ ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఎక్కువ ఆర్డినరీ సర్వీసులే.
కొంచెం సైలెన్స్ ప్లీజ్. కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను. మన రాష్ట్రంలో ఎంతోమంది డ్రైవర్లు తన తన విధి నిర్వహణలో చనిపోయిన వాళ్ళ గురించి 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా నా యొక్క మనసులో కలిగింది. మరి మీకు 2 నిమిషాలు వాళ్ళని కూడా స్మరించుకోవడం మనకు చాలా ధర్మంగా భావిస్తున్నాను. మరి 2 నిమిషాలు వాళ్ళు రోడ్ యాక్సిడెంట్లో కానీ మీతో వృత్తిలో మీ తోటి డ్రైవర్లు గతంలో చనిపోయిన వాళ్ళ గురించి 2 నిమిషాలు వాళ్ళ పేరున మనం 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.